ఆ ఆలోచన విధానం ఎప్పుడైతే మారుస్తామో ఆటోమేటిక్గా అవన్నీ డోర్స్ ఓపెన్ అయిపోతాయి మన లోపల ఉన్నాయన్నీ ఆ వ్యతిరేక భావనలు. పైసలు అంటే ఒక ఎనర్జీ, పవర్ అనేది ఒక ఎనర్జీ, సేవ అనేది ఒక ఎనర్జీ, మాట అనేది ఒక ఎనర్జీ, మనం ఆలోచించేది ప్రతిదీ ఒక ఎనర్జీయే. అందుకే ఆ ఎనర్జీని మనం ఎలా చూస్తున్నాము? ఎనర్జీ అంటే energy levels up and down ఉన్నట్టే మన ఆలోచనను బట్టి ఆ ఎనర్జీ లెవెల్ దానికి సంబంధించి అప్ అండ్ డౌన్ అవుతుంది. అంటే పైసలకి మన మీ మన మన లోపల ఉన్న ఆలోచన ఏంటి, మనం ఎట్లా ఆలోచిస్తున్నాం, దాన్ని ఏ దృష్టితో చూస్తున్నాం,
మన పిల్లలు ఇప్పుడు బాగా ఉండాలంటే ఏం చేయాలి? మనమే చూస్తున్నాం కదా ఇప్పుడు పిల్లల్ని, వాళ్ళు ఎదగాలంటే ఏం చేయాలి?
ఎవరు ఎదుగుదల వాళ్ళకే.
వాళ్ళు సంపాదించాలి.
కానీ మనం ఒకటే, ఇప్పుడు సంపాదన ఎవరికైనా వస్తలేదు అంటే ఆ సంపాదన వాళ్ళకు అడ్డుపడుతుంది ఏంటి, ఏ రకమైన ఆలోచనలు ఉన్నాయి వాళ్ళ లోపల, మన లోపల. అంటే నీ కొడుకు సంపాదిస్తలేడు అంటే నీ లోపల ఏం ఆలోచన ఉంది? నా కొడుకు ఇది సాధిస్తాడా, ఏ వీడి చేస్తాడా, ఏ దీనికి వస్తుందా ఈ జాబ్, అట్లాంటి ఆలోచనలు ఉంటే మనకే తెలియకుండా మనమే దానికి అడ్డుపడుతున్నాము. అదే వ్యతిరేకమైన ఆలోచనలు. లేదు నమ్మకం ఏం లేదు, అన్నీ ఉన్నాయి, జస్ట్ దాన్ని మనం తలుపు తట్టాలి అంతే.
Pokemon
gratitude ఉండాలి
Pokemon Ash
ఆ సృష్టికి. మనం ఆ అమ్మవారికి కానీ మీరు మీరు ఏ దేవుడికైతే పూజ చేస్తారో ఆ దేవుడికి మా ఎంత ఇచ్చినావు తల్లి, ఉన్నది గుర్తించండి ఫస్ట్.
Battle of Final to be Pokemon Master.
మీకు ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది మీ లైఫ్లో మీరు లేని దానికోసం ఎంత ఏడుస్తున్నారు, ఉన్నదాన్ని గుర్తించట్లేదు అని.
Pokemon Battle of Last Battle. Pokemon Ash of Last Battle.
మీరు ఎప్పుడైతే ఉన్నది గుర్తించడం start పెడతారో అది ఇంకా మల్టిప్లై అవుతూనే ఉంటుంది.
గ్రాట్యుటీ అంటే ఏంది తెలుగులో చెప్పండి.
కృతజ్ఞతాభావం.
ఓకే.